మా బొంబాయి చట్నీ ఎలా ఉంది?
బాగుంది. బొంబాయి చట్నీ వేడి వేడిగా తింటే సూపర్గా ఉంటుంది.
వేడి వేడి దోశ, వేడి వేడి బొంబాయి చట్నీ సూపర్గా ఉంటుందండి.
కొంచెం చిక్కబడింది కానీ కొంచెం నీళ్ళు నీళ్ళుగా ఉండాలి.
చిక్కబడిందా? అయినా బాగానే ఉంటుందిలే. కారం కారపొడి వేసాను కదా. ఇదండి బొంబాయి చట్నీ. అందుకే మీకు మీకు కూడా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారు. చేసు చీరాల సైడ్ చేస్తారు, మా అమ్మమ్మ చేసేది.
చీరాల సైడ్ చేస్తారు అది ఎక్కువ.
సరే, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సింపుల్గా శనగపిండి చట్నీ దోశలోకి ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఒక గంటె పిండి అయితే తీసుకున్నాం కదా, కొంచెం వేసుకుందాం. ఇద్దరు కాబట్టి ఒక గంట సరిపోద్ది, ఎక్కువ అవసరం లేదు. చాలా టేస్ట్గా ఉంటుంది ఇది అయితే మాత్రం. నేను ఎలా చేస్తానో చూడండి. కొంచెం చింతపండు అయితే కడిగి నానేసుకోవాలి. ఇలా నానేసుకోవాలి కొంచెం చింతపండు. దీంట్లోనే కొంచెం ఉప్పు వేసుకోవాలి, ఎందుకంటే చింతపండు ఇంకా త్వరగా నానడం కోసం ఉప్పు వేసిన. సరిపడా కారం వేసుకోవాలి శనగపిండిలో. ఇప్పుడు మనం పిండి పిండిలో కారం కలిసేటట్టు కలుపుకోవాలా. నానేసిన చింతపండుని అయితే ఇలా రసం తీసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనం పిండిలో పోసేసుకుందాం. కొంచెం కొంచెంగా పోసుకోవాలి, ఎందుకంటే మొత్తం ఒకేసారి మొత్తం పోసుకోకూడదు. చింతపండు పులుసు మొత్తము పులుపు ఎక్కువ అయిద్ది, చూసుకుంటూ అవసరమైనంత వేసుకోండి. ఎందుకంటే అది కొంచెం చేతికి పిసకని రాదు కదా, అందుకని ఒకరు ఎక్కువ పడుతుంది. ఇలా కలుపుకోవాలండి. కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకుంటూ ఉండగట్టకుండా కలుపుకోవాలా. కొంచెం అయితే పోద్దాం, సరిపోలేదు. అట్నే కొంచెం నీళ్ళు కూడా పోసుకుందాం. ఆ నీళ్ళు పోసుకొని బాగా కలుపుకోవాలి. గట్టిగా ఉన్న పిండి అదేమైతే చట్నీ ఏమైందంటే మరీ బండలాగా వస్తుంది కాబట్టి కొంచెం జోరుగా ఇలా కలుపుకోవాలి. చూస్తున్నాను కదా, ఇలాగైతే కలుపుకోవాలి. నేను ఇంకా కొంచెం నీళ్ళు వేసుకోవాలా, మరీ జోరుగా ఉంది. సరిపోద్ది. ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదా, తాలింపు అయితే వేసుకుందాం. ఇంకా ఇప్పుడు కొంచెం నూనె వేసుకుందాం గిన్నె పొయ్యి మీద పెట్టుకొని. శనగపిండి అయితే ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటేనే బాగుంటుంది చట్నీ అనేది. నూనె కాగిపోయింది. చెప్పాను కదండి, చిటికలు అయిపోద్దని చట్నీ. సింపుల్. పొద్దుగూలు పప్పుల చట్నీ, కొబ్బరి చట్నీ తిని తిని బోరు కొట్టినప్పుడు ఈ చట్నీ చేసుకుంటే దోశ కానీ ఇడ్లీ కానీ సూపర్గా ఇష్టమవుతుంది. దీంట్లో కొంచెం మనము పైన కొంచెం తెల్లగడ్డల కారం చల్లుకుంటే ఇంకా బాగుంటుంది. మంట పెట్టి పెద్ద మంట పెట్టేసి ఇలా కలబెడుతూనే ఉండాలి, అలా అంటే వంట కట్టుద్ది. చూస్తారు కదండి, చట్నీ అయితే రెడీ అయిపోయింది. అన్నీ సరిపోయినాయి, సూపర్గా ఉంది. ఉప్పు అయితే మాత్రం నేను తర్వాత మళ్ళీ కొంచెం సరిపోకపోతే వేసాను, మీరు కూడా అలాగే చూసుకొని వేసుకోండి ఉప్పు కారం అనేది, పులుపు కానీ ఏదైనా. చూసారా, సూపర్గా ఉంది చట్నీ అయితే మాత్రం. ఇప్పుడు మా వారికి దోశ పోసి వేసిస్తాను చూడండి.
బొంబాయి చట్నీ రెడీ అయిపోయింది. అన్నీ సూపర్గా సరిపోయినాయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే దోశలు ఎలా పోస్తాను చూపిస్తాను. ఇప్పుడు రోస్ట్గా దోశలు పోసారు కదండి, ఈ దోశల మీద లైట్గా పైన కారం వేసుకోవాలా, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ చట్నీకి అయితే మాత్రం దోశల మీద కారం వేసుకుంటేనే రుచిగా ఉంటుందండి. లేదు దోశల మీద కారం ఇష్టం లేని వాళ్ళు ప్లేట్లో చట్నీ వేసుకున్నప్పుడు ఆ ప్లే ఆ చట్నీ పైన అలా చల్లుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, చా లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారు కదండి మా దోశ బొంబాయి చట్నీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.